అబ్బబ్బబ్బా, ఏం ఎండలు కొడుతున్నాయి మరీ ఇంతగానో మా ఎండలు. అబ్బా, ఈ మధ్యాహ్నం టైంలో అస్సలే బయటికి వెళ్ళొద్దు, ఈ ఎండకు చచ్చిపోయేటట్టున్నా. ఏమన్నా కళ్ళు తిరిగి పడిపోయినా దిక్కులేదు. అమ్మ చిన్న ఎండ కొడతలేదు, ఎండ చల్లగుండా ఏమో గింతనా మరి. బబ్బిగాడు ఏం చేస్తుండేమో, ఒక్కదాన్నే వదిలేసి వచ్చిన. ఆయన ఆమె కూడా ఎండలాడుతుందో ఏమో, ఈ ఎండ చిన్న కొడతలేదు ముందే.
అబ్బబ్బా, ఇప్పుడే కరెంటు పోవాల ఉబ్బరిస్తుంది. ఇంకా వస్తలేదు మా మమ్మీ, ఇంకా వస్తలేదు.
Bubby Bubby ఉన్నవారా? కరెంటు పోయింది, ఎట్లుంటున్నావేమో ఈ ఉబ్బరానికి ఇంట్లో.
ఏం చేయాలో ఉప్పుకుంట కూర్చున్నా.
నేనేం చేయాలి, బయట కూడా మస్తు ఎండ కొడుతుంది, అందుకే ఇంటికి ఉరికొచ్చిన.
మేము మస్తు దూపెడుతుంది, ఏదైనా కూలింగ్ తెప్పిస్తావా?
కూలింగ్ ఏమొద్దే, Rasna చేసుకుందాం, ఎండాకాలం మంచిగా ఉంటది చల్లగా.
సరే మమ్మీ.
ఆ సరే పోయి తీసుకురా పో, జల్లి పోయి షాప్ పోయి Rasna ప్యాకెట్ పది రూపాయలది.
సరే పోతున్నా. మమ్మీ అసలు పాకెట్ తెచ్చేసిన, జల్లి జల్లి చే. Rasna వద్దా, Rasna Rasna వద్దా, Rasna వద్దా, Rasna వద్దా.
ఏ ఎందుకే అట్లా డాన్స్ చేస్తున్నావు? వస్తున్నా నడువు, ఆడ వేసుకొని తాగుదాం Rasna. ఆ బయట నుంచి వాళ్ళు కుట్ట వస్తున్నాయింది Rasna తెచ్చినా అని.
పడై.
Bubby ఇప్పుడైతే రస్నాకు అన్ని తెచ్చేసిన, గిన్నె ఇగో నీళ్ళు, చక్కెర, Rasna, ఇగో కత్తెర కట్ చేయనీకే.
వాటర్, చక్కెర, లసన, కత్తెర
ఇప్పుడు చేసేసుకుందామా?
చేసేసుకుందాం.
ఫస్ట్ ఇది వేద్దాం. ఆ ఫస్ట్ నీళ్ళు పోయాలి,
ఫస్ట్ వాటర్ పోయాలి.
వాటర్
వాటర్ లసన పోసేద్దామా ఇప్పుడు?
పోసేద్దాం.
పోయేద్దాం పోసేద్దాం.
అబ్బా ఆరెంజ్ కలర్ ఎంత బాగా వచ్చింది.
నేను
ఏయ్ కింద పడేయకుండా వెయ్యి మళ్ళా. చాలు చాలు. ఓ ఆరెంజ్ కలర్ వచ్చింది.
ఇగో ఇంత వేగంగా ఉంది.
ఇంకో లిక్విడ్ వేద్దాము. ఇగో ఇది లిక్విడ్, ఇది లిక్విడ్ వేస్తే ఇంకా మంచిగా అవుతుంది అంట. ఏ కలర్ ఉంది? వావ్ మంచి అవుతుంది రో, కలర్ఫుల్ గా అవుతుంది కదా.
కలర్ఫుల్ అవుతుంది.
కడి
మమ్మీ ఏమి టేస్ట్.
అయ్యో మమ్మీ, జర ఇది కలుపునికి చిన్న గ్లాస్ తీసుకురా పో, జల్లి ఉరుకు గడబెట్టిన. ఆ తీసుకురా జల్లి, నువ్వు వచ్చేలోపు నేను చక్కెర వేస్తా.
ఇగో ఇగో ఇగో
జరసేపు ఆగి ఆగి చక్కెర వేసి మంచిగా తీయగా తాగితే సామి రంగు అట్లా ఉండాలి. నేను కలిపితే అది మంచిగా కింద బయట మస్తు ఎండ కొడుతుంది.
అవును
ఈ దాయినం అనుకో కడుపులో చల్ల పడుతుంది ఇక.
కదా మమ్మీ?
అవును మమ్మీ, అన్నిటికన్నా బెటర్.
అగో ఇట్లా పిండి లెక్క పోసినట్టు ఉంది.
ఎంత బాగా వస్తుంది కదా.
అవును, ఇగో కింద పడుతుంది అంతా.
అవునా, చూస్తానే నేను కింద పడుతున్నాను. చక్కెర కడిగితే మంచిగా ఉంటుందని చక్కెర కడుగుతున్నా. ఎన్ని గ్లాసులు తాగుతావు?
రెండు గ్లాస్ తాగుతా, ఇన్ని ఇన్ని తాగుతా.
రెండు గ్లాసులు తాగుతావు? అన్ని తాగుతావాను? ఓయమ్మ,
నీకు ఒక్కటి కూడా ఉంచాడు.
ఇంత నేనే తాగుతా, నీకెందుకు ఇస్తా? నేను ఎండలో తిరిగి వచ్చిన, నువ్వు ఇంట్లో కూర్చుని.
నేను కూడా ఎండ దగ్గరికి వచ్చిన.
నువ్వు ఏడ తిరిగినావమ్మా నువ్వు?
ఇగో అమ్మ, ఇదేంటిదమ్మ.
ఇప్పుడు చక్కెర వేసినాం కదా bubby, మొత్తం మంచి గరిగేదాకా ఇట్లా కిందికి మీదికి కొట్టుకోవాలి, సరేనా?
సరే సరే సరే.
అప్పుడైతే టేస్ట్ మంచిగా ఉంటది.
ఇగో ఇగో ఇంతలాగా పేగొస్తుంది.
ఆ ఇట్లా పైకి ఇట్లా కొడితే మంచి కింది మీదికి మీది కిందికి అవుతుంది కదా, మస్తు ఉంటది.
పడిపోతుంది కింద.
కాదే ఇక అటు కొంచెం నాకి చూడు, కొంచెం నోట్లో వస్తా టేస్ట్ చూడు. చక్కెర కరిగిందా లేదా? ఇంకా కొంచెం కింది మీది కొట్టాలనా?
చక్కెర కరగలేదు ఉంది,
అబ్బా పుల్లగా అయింది, ఇంకా కొంచెం చక్కెర పడుతుంది.
బాగుంది.
చక్కెర తీసుకో, చక్కెర వేద్దాం.
నేను చక్కెర వేస్తా ఈసారి.
అయ్యి జర రెండు స్పూన్లు అయ్యి. అబ్బా అది తీయనీకి ఎంత కష్టపడుతున్నావే, నోరుతో తీస్తున్నావు. చేతను వెయ్యి మమ్మీ, స్పూన్తో రాకపోతే చేతను వెయ్యి.
ఇంతనా?
వెయ్యి ఇంకా కొంచెం వెయ్యి. ఉన్న చక్కెర అయితే నువ్వు బుక్కుగానికే సరిపోతుంది. అయ్యి పుల్లగా అయింది, జర చక్కెర వేస్తే తీయగా అవుతుంది.
ఇంకానా?
ఇంకా కొంచెం వెయ్యి. చాలు. ఇప్పుడు మళ్ళీ కిందికి మీదికి కొడతా. చక్కెర ఇంకా చక్కెర కరగలేనట్టుంది, కర్ర కర్ర సౌండ్ వస్తుంది. దొంగ చక్కెర బుక్కుతున్నావు, చక్కెర బుక్కొద్దు, అడబెట్ట.
ఏ Bubby Rasna అయిపోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది. అది గ్లాసులు తీసుకురా పో, మొత్తం తాగుదాం ఇక.
సరే మమ్మీ.
జల్దీరా.
ఇగో.
ఉమ్, Rasna అయితే మంచిగా అయింది.
వస్తున్నా అత్త. నా- నాకు పెద్ద గ్లాసు.
పెద్ద గిలాస్ ఇక్కడ
ఇగో, ఇగో. నాకు అంత కాదు ఇంకా.
చాలా. ఆ, నిండనా?
ఆ, సరే నీకెప్పుడు?
ఉమ్, చాలు. ఇక Bubby రెండు గిలాసులు అయింది, తాగేసి
చాస్.
మెల్లగా డ్రెస్ మీద పోసుకోకు. అబ్బా మస్తు ఉందే,
మంచిగా ఉంది కదా, వస్తుంది. Taste taste.
super Yummy yummy taste. చల్ల చల్ల కడుపులో పోతుంటే మంచిగా ఉంది. సో ఫ్రెండ్స్ చూసిరు కదా మా వీడియో అయితే, Rasna అయితే తెచ్చుకొని అయితే మేము చేసుకున్నాం కదా జ్యూస్ అయితే, Rasna జ్యూస్ బాగుంది టేస్ట్ అయితే.
ఇగో ఇగో నాది ఇంత ఉంది. ఇక టేస్ట్ అయితే
ఫ్రెండ్స్ మీరు కూడా తెచ్చుకొని ఈ జ్యూస్ అయితే తాగండి, కూల్ డ్రింక్స్ బదులు ఇది బెటర్, మస్తు చాలా బాగుంది, టేస్టీ ఉంది.
బెటర్,
ఈ బయట ఎండలకైతే మామూలుగా లేవు ఎండలు అయితే, మస్తు ఉన్నాయి ఎండలు, అందుకే దానికి బదులు ఇక Rasna అయితే తాగుతున్నాం మేము.
టేస్టీ ఉంది. ఇంకా
సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Bye friends, bye bye.
Bye friends, see you.